Pawan Kalyan ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడండి. గతంలో భీమవరంలో పోటీ చేసి ఓడిపోయాడు. ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. పిఠాపురంలో ఆయన విజయావకాశాలు ఎట్లా ఉంటాయి అనే దాని మీద పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ సర్వే చేసిందండి. ఇది చాలా తాజా సర్వే. పీపుల్స్ పల్స్ అనే సంస్థ కూడా చాలా వరకు రిలయబుల్ సర్వే సంస్థ. వాళ్ళ యొక్క సర్వే మెథడ్స్ రిలయబుల్గా ఉంటాయి. అందువల్ల ఈ సర్వే ఏం చెప్తోంది అని తెలుసుకుందాం. నేను ఈ సర్వే చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇది పిఠాపురానికే కాదు మొత్తం రాష్ట్రానికి కూడా బహుశా ఇందులో ఉన్నటువంటి ఇండికేటర్స్ రెలవెంట్గా ఉన్నాయి. ఇందులో ఎవరెవరు ఎవరికి ఓటేయబోతున్నారు అనేది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది వర్తిస్తుంది అనిపిస్తుంది. దీని ప్రకారం ఏంటంటే, పీపుల్స్ పల్స్ ప్రకారం pawan Kalyan పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది లేటెస్ట్ ట్రాకర్ పోల్ అండి. మార్చి 18 నుంచి మార్చి 21 మధ్య కాలంలో చేశారు. అంటే లేటెస్ట్ అన్నమాట ఇది ఇప్పుడున్న సర్వేల్లో. వీళ్ళు శాంపుల్ ప్రొఫైల్ కూడా ఇచ్చారు. Gender, age, caste, sub caste ఈ 4 విభాగాల్లో వీళ్ళు ఈ సర్వే చేశారు. ఈ సర్వేలో ఎంతమందిని చేశాం ఏంటి అనేది కూడా రాశారు. టోటల్ శాంపుల్స్ 1906 అనమాట. అంటే 1906 మంది ఓటర్లని శాంపుల్గా ఆయా కులాలు, ఆయా వర్గాలు, ఆ జెండరు, ఏజ్ గ్రూపు ఇవన్నీ తీసుకున్నారనమాట. సో ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే, ల్యాండ్ స్లైడ్ విక్టరీతో pawan Kalyan గెలవబోతున్నాడు పిఠాపురంలో. ఎందుకంటే కూటమి అభ్యర్థి అయినటువంటి పవన్ కళ్యాణ్కి 60.3% ఓట్లు రాబోతున్నాయి. వైఎస్ఆర్సీపీకి 32.7% ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇది వీళ్ళు ఇచ్చినటువంటి ఓట్ షేర్ అండి. 60% ఎక్కడ, 32% ఎక్కడ, అంటే ఆల్మోస్ట్ డబుల్ అన్నమాట. దాని అర్థం ఏంటి? భారీ మెజారిటీతోటి pawan Kalyan గెలిచే అవకాశం ఉంది. ఇంకా కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టులకు కలిపి 3.3% వచ్చే అవకాశం ఉంది. ఇతరులకి 3.7% అన్నారు. గ్రాఫిక్ రూపంలో కూడా చూడొచ్చు ఎంత డిఫరెన్స్ ఉందో వైఎస్ఆర్సీపీకి, జనసేన, టీడీపీ, బీజేపీకి. అంటే పవన్ కళ్యాణ్కి, ఇక్కడ వైసీపీ అభ్యర్థికి, ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా వంగా గీత గారు ఉన్నారండి. వాళ్ళిద్దరి మధ్య తేడా ఈ స్థాయిలో ఉంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ప్రిఫరెన్స్ ఎవరు, ఏ వర్గం వాళ్ళు, లేక ఏ జెండరు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరిని ప్రిఫర్ చేస్తున్నారు ఈ రెండు పార్టీల్లో అంటే, ఇటువైపు వైసీపీ, అటువైపు కూటమి.
ఇందులో జెండర్ వైజ్గా చూస్తే ఓవరాల్గా న్యాచురల్గా మరి కూటమి అభ్యర్థికి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇందులో కూడా ఎక్కువ కనిపిస్తాయి. అయితే ఇందులో కూడా మగవాళ్ళు ఆడవాళ్ళ మధ్య తేడా చూస్తే ఆశ్చర్యకరంగా వైఎస్ఆర్సీపీకి మగవాళ్ళలో కంటే ఆడవాళ్ళలో ఎక్కువ ఓటింగ్ శాతం వస్తుందండి. అది ఒక ఆసక్తికరమైన అంశం ఇందులో అబ్జర్వ్ చేయాల్సింది. మగవాళ్ళు 30.9% వైసీపీకి ఓటేస్తే ఆడవాళ్ళు 35.3% అని ఇచ్చారు వీళ్ళు. కాబట్టి ఇక్కడ న్యాచురల్గా అది కూటమి అభ్యర్థి కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. మగవాళ్ళు 62%, ఆడవాళ్ళు 57% మాత్రమే. ఇదొకటి గమనించాల్సిన అంశం. ఇక ఆ తర్వాత ఏజ్ వైజ్ చూస్తే, వయసు రీత్యా చూస్తే ఏమిటి విషయం, ఇందులో కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయండి. ఓవరాల్గా అగైన్ సహజంగానే మరి కూటమి అభ్యర్థికి ఎక్కువ ఉంటుంది ఇందులో అన్నీ. కానీ ఇందులో వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఏం కనిపిస్తోందంటే ఇక్కడ చూడండి మీరు, 26-35 వయసు మధ్య ఉన్నవాళ్ళు, అలాగే 46-60 వయసు మధ్య ఉన్నవాళ్ళు, ఈ రెండు కేటగిరీస్లో ఎక్కువ వచ్చింది వైఎస్ఆర్సీపీకి ఓటింగ్ శాతం. మిగతావన్నీ 31, 31, 28% ఉంటే మిగతా ఏజ్ గ్రూప్స్లో 26-35 ఏళ్ల మధ్య, అలాగే 46-60 ఏళ్ల మధ్య కొంచెం ఎక్కువ ఉన్నది. అది కూడా ఆసక్తికరం అండి. ఎందుకంటే మామూలుగా అయితే ఏమనుకుంటాం మనం, వైసీపీకి బహుశా యంగ్ క్రౌడ్ ఎక్కువగా వేస్తారు, యంగ్ ఓటర్స్ ఎక్కువ ఓట్లు వేసే అవకాశం ఉంది, కొంచెం వయసు వచ్చిన వాళ్ళంతా కూడా కూటమి అభ్యర్థిని ప్రిఫర్ చేస్తారు అనుకుంటాం. కానీ ఇక్కడ మరి 46-60 సంవత్సరాల మధ్య ఉన్నవాళ్ళు మామూలు వాళ్ళకంటే ఒక 4% ఎక్కువ ఓటు వైసీపీకి వేయబోతున్నారు అనేది కొంచెం అది ఆశ్చర్యకరమైనటువంటి అంశమే. ఇక తర్వాత కమ్యూనిటీ వైజు, ఇది చాలా ఇంపార్టెంట్ కదా. కమ్యూనిటీ వైజు క్లియర్గా ఇది చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రం రెండుగా చీలిపోయింది ఈ ఎన్నికల సందర్భంగా. కొన్ని వర్గాలు స్పష్టంగా వైసీపీకి ఓటు వేస్తున్నాయి, కొన్ని వర్గాలు అంతే సుస్పష్టంగా కూటమిని ఎంచుకుంటున్నాయి. ఈ విషయం అర్థమవుతోందండి. ఒకసారి ఫిగర్స్ చూద్దాము. ఎస్సీల్లో వైఎస్ఆర్సీపీకి 56.5% మంది ఓట్లు వేస్తున్నారండి. కూటమి అభ్యర్థికి 36.3% మంది మాత్రమే ఓటేస్తున్నారు. ఎస్టీల్లో కూడా 52.6% మంది వైసీపీ అభ్యర్థికి ఓటేస్తున్నారు. 36.8% మంది మాత్రమే కూటమి అభ్యర్థికి ఓటేస్తున్నారు. అదేవిధంగా మైనారిటీల్లో కూడా చూస్తే మీరు 54.5% మంది వైసీపీకి ఓటేస్తుంటే 36.4% మంది మాత్రమే కూటమి అభ్యర్థికి వేస్తున్నారు. సో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల్లో జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి చాలా బలమైన ఫాలోయింగ్ ఉంది పిఠాపురంలో అనేది ఇందులో స్పష్టం.
అదే టైంలో కూటమికి అంటే జనసేన, టీడీపీ, బీజేపీకి బీసీల్లో చాలా భారీగా ఫాలోయింగ్ ఉందండి. మనం చూడొచ్చు ఇక్కడ ఏం కనిపిస్తోందంటే బీసీల్లో 58.4% మంది కూటమి అభ్యర్థికి ఓటేస్తామని చెప్పారు. 34.2% మంది మాత్రమే వైసీపీకి ఓటేస్తా ఉన్నారు. అదేవిధంగా ఓసీల్లో కూడా 65.4% ఓవర్వెల్మింగ్ మెజారిటీ కూటమి అభ్యర్థికి ఓటేస్తా ఉన్నారు. 26.8% మాత్రమే వైసీపీకి ఓటేస్తున్నారు. అంటే అదర్ క్యాస్ట్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కాకుండా మిగతా అన్ని క్యాస్టులు అండి, వీళ్ళందరూ కూడా వైసీపీకి ఏమాత్రం అటువైపు మొగ్గు చూపే అవకాశం లేదు. ఓవర్వెల్మింగ్ మెజారిటీ కూటమి అభ్యర్థికి ఓటేస్తారు అనేది. అయితే ఇందులో మైనారిటీలు ఈ స్థాయిలో వైసీపీకి మద్దతు ఇవ్వటం అనేది ఆశ్చర్యం అండి. మైనారిటీలు అంటే మోస్ట్లీ బహుశా ముస్లింలే ఉంటారు. వాళ్ళల్లో ఎక్కువ మంది ఇప్పటికీ వైసీపీని ప్రిఫర్ చేస్తున్నారు అనేది ఇక్కడ గమనించాల్సిన అంశం. సబ్ క్యాస్ట్ వైజ్ కనుక చూస్తే మనం సబ్ క్యాస్ట్ వైజ్ చూద్దామండి ఒకసారి. చూస్తే ఇంకొంచెం స్పష్టత వస్తుంది ఇందులో. దీని ప్రకారం ఏంటి, ఎస్సీలో రెండు వర్గాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, మాల, మాదిగ. ఇందులో మాల వాళ్ళు ఓవర్వెల్మింగ్గా వైసీపీకి వేస్తున్నారు, 63.3% మంది. మాదిగలు మాత్రం తక్కువ వేస్తున్నారండి, చూడొచ్చు, 34.8% మంది మాత్రమే వేస్తున్నారు వైసీపీకి. మాదిగల్లో ఎక్కువ మంది 63% మంది కూటమి అభ్యర్థికి ఓటేస్తున్నారు. వేరేజ్ మాలల్లో కూటమి అభ్యర్థికి 27.9% మంది మాత్రమే ఓటేస్తున్నారు. ఇది ఒక సిగ్నిఫికెంట్ మరి అబ్జర్వేషను. తర్వాత ఎస్టీల్లో కూడా 52% మంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, 36% మంది మాత్రమే కూటమి అభ్యర్థికి అనుకూలంగా ఉన్నారు. సో ఇది కూడా క్లియరు. ఈ రెండు వర్గాల్లో బలమైనటువంటి ఫాలోయింగ్ ఉంది వైసీపీకి. కానీ బీసీల్లో చూస్తే మీరు అందరూ కూడా భారీ ఎత్తున కూటమి అభ్యర్థికి కూటమి వైపు మొగ్గు చూపుతున్నారండి. కొప్పుల వెలమ తీసుకోండి మీరు 72%, పద్మశాలి తీసుకోండి 59%, శెట్టి బలిజ తీసుకోండి 62%, యాదవ తీసుకోండి 60%, ఇతర బీసీ కులాలు తీసుకోండి 60%. ఒక్క వీటిల్లో నాకు కనిపించింది ఒక్క వడబలిజ మాత్రమే, మరి కారణాలు తెలియదు, వాళ్ళొక్కళ్ళు మాత్రమే 45% మంది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు, 39% మంది మాత్రమే కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఇక మిగతా అన్ని కాస్టులు కూడా బీసీలలో కూటమి అభ్యర్థికే అనుకూలంగా ఉన్నాయి. ఇక తర్వాత ఇందులో మనం చూడాల్సింది ముస్లింలండి. మైనారిటీస్ అంటే ముస్లిమ్స్ అని ఇందాక అనుకున్నాం కదా. ముస్లిమ్స్లో 54.5% మంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. 36.4% మంది మాత్రమే కూటమికి అనుకూలంగా ఉన్నారు. This is very important for the alliance. ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అనేది ఈ పిఠాపురం ఎన్నికల సర్వే సరళి చూస్తే అర్థమవుతుందండి. ఓసీలో చూడండి, మళ్ళీ ఓవర్వెల్మింగ్గా కూటమికి అనుకూలంగా ఉంది. మనం వరుసగా చూసుకుంటూ వెళితే కాపులు 70% మంది, బ్రాహ్మిన్స్ 68% మంది, ఇతర ఓసీ కులాలు 70% మంది. ఓవర్వెల్మింగ్గా ఉంది మెజారిటీ. వాళ్ళల్లో వైసీపీకి కాపుల్లో 20%, బ్రాహ్మిన్స్లో 31%, ఇతర ఓసీ కులాల్లో 21% మంది మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకో గమ్మత్ ఏంటంటే, ఇక్కడ గమనించవచ్చు మనం స్పష్టంగా, ఓసీల్లో ఒక రెడ్లు మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. 76% మంది అనుకూలంగా ఉన్నారు. This is the highest అండి. మరి ఎవరూ కూడా ఏ ఒక్క పార్టీకి ఈ స్థాయిలో లేరు. మిగతా అన్నీ చూసాం మనం, 72% ఉంది మహా అయితే హైయెస్ట్. ఇక్కడ చూడొచ్చు మనం, 72% కంటే ఎక్కువ కనిపించలే ఎక్కడ. ఇక్కడ 72 కొప్పుల వేలం ఉంది అంతే. ఆ స్థాయిలో ఇంకెక్కడ కనిపించలే. ఒక రెడ్డీస్ మాత్రం ఓసీల్లో భారీ ఎత్తున వైసీపీకి మద్దతు తెలుపుతున్నారు. అయితే వారి యొక్క నెంబర్ తక్కువ కాబట్టి పిఠాపురంలో అక్కడ వాళ్ళ ప్రభావం ఏమి ఉండదు. సో ఓవరాల్గా ఏమిటి విషయం అంటే, చాలా స్పష్టంగా ఆంధ్ర సమాజం ఇవాళ 2024 ఎన్నికల తరుణంలో రెండుగా చీలిపోయింది. ఎస్సీ ఎస్టీలు అదేవిధంగా మైనారిటీలు చాలా వరకు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. బీసీ కులాలన్నీ కూడా, వారితో పాటు మిగతా కులాలన్నీ కూడా, సోకాళ్ళ అగ్ర కులాలన్నీ కూడా వీళ్ళు స్పష్టంగా కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఆ రకంగా ఇది కొంతవరకు పోటాపోటీగా ఉండే అవకాశం ఉంది ఒకటి. రెండవది ఏంటంటే రాష్ట్రం మొత్తం కూడా ఇదే రకమైన పిక్చర్ ఉండే అవకాశం ఉందండి. పిఠాపురంలో మనకు ఏదైతే ఈ సర్వేలో తేలిందో, ఇక్కడంటే ఆ నంబర్స్ను బట్టి బీసీ కులాలు ఎక్కువ కాబట్టి బాగా భారీగా స్పష్టంగా pawan Kalyan భారీ మెజారిటీతోటి ల్యాండ్ స్లైడ్ విక్టరీతోటి పిఠాపురంలో గెలవబోతున్నాడు అని ఈ పీపుల్స్ పల్స్ వారి సర్వే చెప్తోంది. రాష్ట్రం మొత్తం కనుక ఇదే ప్యాటర్న్ కనుక ఉంటే, ఇదే విధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీల కాంబినేషన్ కనుక ఉంటే, దాంతోపాటు Reddys, so SC ST minorities Reddys ఈ నలుగురు మాత్రం సుస్పష్టంగా వైసీపీ ఓటేస్తున్నారు. మిగతా బీసీ కులాలన్నీ అలాగే అదర్ క్యాస్ట్ అన్నీ కూడా కూటమి అభ్యర్థికి ఓటు వేసేటువంటి ప్యాటర్న్ కనిపిస్తోంది. ఈ ప్యాటర్న్లో కూటమి దృష్టిలో పెట్టుకోవాల్సిన మెయిన్ అంశం ఏంటంటే, మైనారిటీలు అంటే ముస్లిములు ఎందుకు ఇంత ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు వైసీపీని ఇప్పటికీ అనే విషయంలో వాళ్ళు కొంత ఆలోచించుకొని దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉందండి. అది రెక్టిఫై చేసుకుంటే కొంతవరకు వారికి గ్యారంటీ విక్టరీ ఉండే అవకాశం కనిపిస్తోంది దీని ప్రకారం అయితే. పిఠాపురంలో అయితే ఎట్లాగో ఉంది పవన్ కళ్యాణ్కి, బట్ మిగతా రాష్ట్రంలో ఉన్న మిగతా నియోజకవర్గాల్లో చూస్తే మైనారిటీలు ఎంత ఓవర్వెల్మింగ్గా 54% మంది వైసీపీకి మొగ్గు చూపటం అంటే అది ఖచ్చితంగా కూటమికి నష్టమే. కాబట్టి బీజేపీ యొక్క ప్రజెన్స్ వల్ల ముస్లిమ్స్ ఈ రకంగా ఉన్నారా, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ బీజేపీ యొక్క ప్రజెన్స్ ఉంటే అది ఎందుకు కారణం కాకూడదు వాళ్ళ వ్యతిరేకతకి అనేది చెప్పుకోవాల్సిన, కన్విన్స్ చేయాల్సిన అవసరం కూటమికి ఉంటుంది అప్పుడు. సో ఇది ఒక రకంగా మేజర్ ఇండికేటర్స్ని మనకి సూచిస్తోందండి, రాష్ట్రం మొత్తం మీద ఈసారి ఏ రకంగా ఉండొచ్చు మొత్తం ఓటింగ్ సరళి అనేది. సో లాస్ట్గా 2 మెయిన్ పాయింట్స్, pawan Kalyan పిఠాపురంలో బంపర్ మెజారిటీతో గెలిచేటువంటి అవకాశం కల్పిస్తోంది ఒకటి. రెండవది, ఆంధ్ర రాష్ట్రంలో స్పష్టమైన డివిజన్ ఉంది ఓటింగ్లో, ఎవరి నెంబర్స్ ఎక్కువ ఏ కాన్స్టిట్యున్సీలో అనే దాన్ని బట్టి ఆ గెలుపు ఉంటుంది. బీసీలు ఎక్కువగా ఉంటే అక్కడ కూటమికి అవకాశం ఉంటుంది, ఎస్సీలు ఎక్కువగా ఉంటే, ఎస్పెషల్లీ మాలలు ఎక్కువగా ఉంటే, అలాగే మైనారిటీలు ఎక్కువగా ఉంటే అక్కడ వైసీపీకి అవకాశం ఎక్కువ కనిపిస్తోంది. అది ఓవరాల్ పిక్చర్.